తెలుగు లోగిళ్ళల్లో సాంప్రదాయబద్ధంగా జరుపుకునే పండుగల్లో ఒకటి భోగి. 3 రోజుల పాటు ఘనంగా సంక్రాంతి వేడుకలతో మొదలై భోగి సంక్రాంతికి ఒకరోజు ముందు వచ్చే ఈ పండుగ మన సాంప్రదాయం ఎంత ప్రాధాన్యత ఉందో తెలుస్తుంది. అలాగే భోగి పళ్ళు ఎందుకు పోస్తారు, భోగి మంటలు ఎందుకు వేస్తారు, ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకున్నాం ఈ వీడియో ద్వారా. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓం నమః శివాయ. మన తెలుగు వాళ్ళు ఎంతో ఘనంగా జరుపుకునే పండగలలో సంక్రాంతి అతిపెద్దది. ముఖ్యంగా కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంత ప్రజలు ఈ పండుగను 4 రోజుల పాటు రంగరంగ వైభవంగా జరుపుకుంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజున మకర సంక్రాంతి అని మనం చెప్పుకుంటాం. ఈ సంక్రాంతి వచ్చిందంటే చాలు ఇంటి ముందు గొబ్బెమ్మలు, భోగి మంటలు, గంగిరెద్దులు, పిండి వంటలు, హరిదాసు కీర్తనలు, రథం ముగ్గులు, కోడి పందాలు, బావమర్దల సందళ్ళు ఇలా ఎన్నెన్నో వస్తాయి. ఈ సంక్రాంతి పండుగతో సందడి మొత్తం మొదలవుతుంది. ఈ సంక్రాంతి పండుగ మొదటి రోజు భోగి పండుగతో ప్రారంభమవుతుంది. ఈ భోగి పండుగతో సంబరాలన్నీ మొదలవుతాయి. మనం భోగి మంటల్లో పాత వస్తువులను వేయడం ఎప్పటి నుంచో మనకు వస్తున్న ఆచారం. మన జీవితాల్లో ఉన్న చెడు మొత్తం పోయి మంచిని ఆహ్వానించడాన్నే ఈ భోగి మంటల్లో మనం వేసే పాత వస్తువులకి ఉన్న సాంప్రదాయం. మనం భోగి రోజు చేసే బొమ్మల కొలువు, ముత్తైదువులతో పేరంటం కూడా చేస్తారు. ముఖ్యంగా భోగి పండుగ రోజు సాయంత్రం పెద్దలు తమ ఇంట్లోని చిన్నపిల్లల తలపై రేగిపళ్ళు పోస్తారు. రేగి పళ్ళతో పాటు అందులో పూలు, డబ్బులు కూడా కలిపి చుట్టుపక్కల ఉండే చిన్నపిల్లల్ని, పెద్దవాళ్ళందరినీ పిలిచి మన ఇంట్లో ఉండే చిన్నపిల్లలకి ఈ భోగి పళ్ళు తల మీద పోస్తాం. ఈ పోయడం వెనక చాలా గొప్ప సంప్రదాయమే ఉంది మనకి. కొంతమంది శనియలు కూడా దీనిలో కలిపి పోస్తారు. రేగి పళ్ళను పిల్లల తల మీద పోవడం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తాం. భోగి పండ్లు పోయడం వలన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. తల పై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పళ్ళను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది. రేగి పళ్ళను బదిర ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో ఘోర తపస్సు చేశారంట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరి ఫలాలను కురిపించారని మన పురాణాలు చెప్తుంటాయి. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పళ్ళను పోసే సంప్రదాయం వచ్చిందని ప్రతీది.
దక్షిణాయనానికి ధనుర్మాసానికి వచ్చే చివరి రోజే భోగి. ఇళ్లల్లోకి భోగభాగ్యాన్ని ఆహ్వానించే రోజు ఇది. రైతులు ఆరు కాలం కష్టించి పండించిన పంటలు ఇంటికి చేరే రోజు. రైతులతో పాటు అందరి ముఖాల్లో నవ్వులు పూసే రోజు ఈ భోగి. భోగి అంటే తొలినాడు అనే అర్థం కూడా ఉంది. కొత్త సంవత్సరంలో పండుగలు భోగితోనే మొదలవుతాయి. ఈ రోజున ఇంటి ముందు భోగి మంట వేస్తే ఇంట్లోని చెడు దరిద్రాన్ని తొలగించుకున్నట్లే అని మన నమ్మకం. పురాణాల ప్రకారం భోగి పండుగ వెనుక కొన్ని పురాణ గాథలు ప్రచారంలో ఉన్నాయి. ఇది ధనుర్మాసం చివరి రోజు. ఈ నెలంతా విష్ణుమూర్తి దేవాలయాల్లో ధనుర్మాసోత్సవాలు జరుపుతాయని సంగతి తెలిసిందే. దీనికి భోగి పండుగకు సంబంధం ఉంది. విష్ణుచిత్తుని కుమార్తె గోదాదేవి. ఆమెకు వివాహం చేయాలనుకుంటాడు విష్ణుచిత్తుడు. అయితే తాను శ్రీరంగంలో ఉన్న శ్రీరంగనాయకులను తప్ప మరెవరిని వివాహం చేసుకోనని తండ్రితో చెప్తుంది. ఈ కోరిక తీరడం కోసం ధనుర్మాస వ్రతం చేసి నెల రోజుల పాటు పొంగలి మాత్రమే ఆహారంగా తీసుకుందంట. అదే సమయంలో రచించిన కృతులను స్వామికి అర్పించింది. వ్రతం పూర్తవగానే స్వామి ప్రత్యక్షమై ఆమెను వివాహం చేసుకుంటానని శ్రీరంగం రమ్మని ఆదేశిస్తాడు. ఆమెకు సమస్త భోగాలను సమకూరుస్తానని వరం ఇస్తాడు. విష్ణుచిత్తుడు ప్రజలందరి సమక్షంలో వారి వివాహం జరిపిస్తాడు. వివాహం పూర్తి కాగానే గోదాదేవి గర్భాలయంలోకి వెళ్ళి స్వామివారి పక్కన కూర్చొని స్వామివారిలో ఐక్యం అవుతుంది. ఈ తంతు జరిగిన రోజే భోగి. గోదాదేవిలాగే అందరికీ భోగభాగ్యాలు ఇచ్చే రోజు కాబట్టి ఇది భోగి పండుగ అయిందని ఒక కథ ప్రచారంలో ఉంది. పురాణాల నుండి పుట్టిన పండుగలైనప్పటికీ వాటికి ఒక సైంటిఫిక్ కోణం ఉండడం మన కల్చర్ గొప్పతనం. ప్రతి పౌరాణిక పండుగ ఒక లౌకిక రూపం సంతరించుకుంటూ అందరికీ ఆనందకరమైన రోజునగా మారుతుంది. అంటే ప్రజలందరూ జరుపుకునే సంప్రదాయాలు పండుగతో చేరుతుంటాయి. అలా వచ్చిన భోగి పండుగ రోజు మంటలు వేయడం, చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయడం, భోగి పండుగ రోజు సూర్యోదయానికి ముందే ఇళ్ల ముందు భోగి మంటలు వేస్తారు. ఆవు పేడతో చేసిన పిడకలు, మామిడి, రావి, మేడి చెట్ల నుంచి వచ్చిన కలప, తాటాకులు, పంటలు కోసిన తర్వాత వచ్చిన గడ్డి వంటివి వేసి భోగి మంటలు వేస్తారు. ఇంట్లోని పాత వస్తువులను కూడా మంటల్లో చేస్తుంటారు. దీనివల్ల ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులు తొలగిపోతాయి. ఇంట్లో అవసరం లేని వస్తువుల్ని బయట పడేసినట్లుగానే మనలో పనికిరాని చెడు ఆలోచనల్ని, బాధల్ని కూడా ఇలాగే చెయ్యాలని దీనితో అంతరార్థం తాగి ఉంది. ఈ భోగి పండుగ రోజు మీకు అందరికీ భోగభాగ్యాలు కలగాలని ఆ శ్రీమన్నారాయణని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. మీకు కనుక నా కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.